నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు. రైతులకు సకాలంలో యూరియా పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఇల్లెందు పీఏసీఎస్ ఎరువుల గోదాముల వద్ద రైతులతో కలిసి మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్, జిల్లా మాజీ గ్రంథాలయాల సంస్థల చైర్మన్ దిండిగల రాజేందర్ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో రైతులతో ధర్నా చేశారు. ఈ సందర్భంగా హరిప్రియ నాయక్ మాట్లాడుతూ జిల్లాలో రెవెన్యూ మంత్రితో పాటు ఇద్దరు మంత్రులు ఉన్నప్పటికీ జిల్లాలోనే ఈ పరిస్థితి ఉంటే రాష్ట్రం మొత్తం ఎలా ఉంటుందని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో దగాబడ్డ రైతులు యూరియా అందియలేని స్థితిలో ప్రభుత్వం ఉందని అన్నారు. అనంతరం వ్యవసాయ అధికారులకు రైతులు సకాలంలో యూరియా అందించాలని వినతిపత్రం అందించారు.
యూరియా కొరతను వెంటనే, యూరియా కొరతను వెంటనే, యూరియా కొరతను వెంటనే.
వర్ధిల్లాలి భారత రాష్ట్ర సమితి.
మార్పు తెచ్చి మళ్ళీ ఇవాళ ఎట్లయితే లైన్ నిలబడ్డామో రేవంత్ రెడ్డి గారు అదే మార్పు చేస్తా అన్నాడు. మార్పు తెచ్చి మళ్ళీ ఇవాళ
అవసరం ఉంది. దయచేసి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు కూడా ఆలోచించండి. తప్పకుండా తప్పకుండా కేసీఆర్ గారు మళ్ళీ అధికారంలోకి రావటం ఖాయం. మనం అందరం కూడా అటువంటి నాయకత్వం, రైతులకు యూరియా వెంటనే, కావలసినంత యూరియా రైతులకు వెంటనే, కావలసినంత యూరియా రైతులకు వెంటనే.
రైతుల పంట పొలాలను వదిలిపెట్టేసి తెల్లవారుజామున మూడు గంటలకి నాలుగు వచ్చి అక్కలు చెప్తున్నారు. అందరూ వచ్చేసి ఇక్కడ రైతులు నిలబడతారు కాబట్టి.
నిన్నటి వరకు ఇచ్చిన అన్ని క్లియర్ అయినాయి. రైతుకి నాలుగు బస్తాల కంటే ఎక్కువ ఇవ్వము, ఏ ఓలని ఏడీఏలను సస్పెండ్ చేస్తాం అనేది ఎంత దారుణం. సెక్రటరీలను జైల్లో పెడతాం అనేది ఎంత నా దగ్గర ఉంది. అధికారులు ఈ ఖమ్మం జిల్లాలో ఈ దుస్థితి, స్వయంగా రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఈ దుస్థితి, అసలు మొత్తం మరి ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి భట్టి గారు ఉన్నటువంటి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఈ దుస్థితి. ఇప్పటికే సీతారామ నీళ్లు మన కడుపు కొట్టి మరి ఖమ్మం జిల్లాకి ఎత్తుకుపోయారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, అయ్యా ఆ రైతులకు ఇవ్వండి, మేము కాదనట్లేదు, కానీ మా కడుపులు మీరు ఎండగొట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్?
ఎవరి గొప్పల కోసం వాళ్ళు ఇక్కడ నుంచి ఉన్నటువంటి గోదావరి నీళ్ళని తీసుకెళ్తా ఉన్నారు. ఇక్కడ రైతుల్ని ఎండగడతా ఉన్నారు, యూరియా ఇవ్వక ఎండగడతా ఉన్నారు, మహిళలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఇవ్వక ఎండగడతా ఉన్నారు. రానున్నటువంటి భవిష్యత్తు రోజుల్లో తప్పకుండా మరి రైతులే కాదు, మహిళలే కాదు, రాజీవ్ యువ వికాస్ పేరుతోటి మరి యువకుల్ని కూడా మోసం చేశారు. ప్రతి ఒక్క వర్గము, ప్రతి ఒక్కరు మిమ్మల్ని బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. మళ్ళీ కేసీఆర్ గారిని మరి ఇప్పటికిప్పుడు కనుక ఎలక్షన్లు వస్తే గెలిపించడానికి రెడీ.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.